అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-25 విందాం. వీళ్ళేంటి నేనేదో గుళ్ళో ప్రసాదం పంచుతున్నట్టుగా ఇలా నా ముందు క్యూ కట్టారు అనుకుని వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తోంది చరిత. తన మనసులో ఏమనుకుంటోందో విన్న చాణక్య, నువ్వు పంచడం కాదు, వీళ్ళే ఇప్పుడు నీకు పంచబోతున్నారు, తీసుకోవడం రెడీగా ఉండని, బాయ్స్ let start అన్నాడు చాణక్య. అంతే, ఒక్కొక్కరు ఏ వైపు ఉన్నవాళ్ళు ఆ వైపు చరిత చెంపలపై ఒక్కొక్క షాట్ ఇచ్చి పక్కకు వెళ్ళిపోతున్నారు. దాంతో చరిత కుయ్యో మొర్రో అంటూ అరుస్తోంది. అందరూ అయిపోయాక చాణక్య, ఇప్పుడు క్లారిటీ వచ్చినట్టుందిగా తమరికి, నేను ఎందుకు మిమ్మల్ని కిడ్నాప్ చేయించానో అన్నాడు తన కుర్చీలో అటు ఇటు ఊగుతూ స్టైల్గా. చరిత వాళ్ళందరూ కొట్టిన దెబ్బలకు తాళలేక ఏడుస్తూ, అంటే మీరు ఆ శ్రావ్య అనగానే ఈసారి చాణక్య ఒక అద్దరిపోయే షాట్ ఇచ్చాడు. దెబ్బకు చరితకు ముల్లోకాలు కనపడి అమ్మో అని గట్టిగా అరిచింది. చాణక్య కోపంగా, రెస్పెక్ట్ ఏదే, శ్రావ్య కాదు శ్రావ్య మేడం అనాలి అన్నాడు వేలు చూపి బెదిరిస్తూ. దాంతో చరిత భయంగా, అదే అదే మీరు శ్రావ్య మేడం రిలేటివ్నా, అందుకే ఆఫ్టర్నూన్ నేను తను కొట్టడం చూసి ఇలా నన్ను కొట్టించారా అని అడిగింది భయంగా. అవును, తన ప్రాణం అండ్ నాకు కాబోయే పెళ్ళాం కూడా అన్నాడు చాణక్య. వాట్, తను మీకు కాబోయే వైఫ్ ఏంటి, తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా అంది కాస్త షాక్గా. హో, మరి తమరు ఆల్రెడీ పెళ్ళైపోయిన వాడిని ఇంకా ప్రేమిస్తూ పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదా అన్నాడు కాస్త వెటకారంగా. దాంతో చరిత కొంచెం కోపంగా, what non sense, నేను హర్ష ముందు నుంచి ప్రేమించుకుంటున్నా, ఆ శ్రావ్యనే అనబోతూ ఇందాక చాణక్య ఇచ్చిన షాట్ గుర్తొచ్చి, అదే అదే ఆ శ్రావ్య మేడమే మధ్యలోకి వచ్చారు, లేదంటే తను ఉండాల్సిన ప్లేస్లో నేనుండేదాన్ని అంది. నువ్వు పెళ్లి టైంకి ఎందుకు బయటకు వెళ్ళిపోయావో, నిన్నెవరు ఎందుకు బెదిరిస్తున్నారో అవన్నీ నాకు తెలుసులే గాని నీకు ఇదే ఫైనల్ వార్నింగ్గా చెప్తున్నాను. నువ్వు గానీ ఆ హర్ష కోసం ఇంకోసారి నా బంగారాన్ని ఏడిపించావని తెలిసిందో అదే ఈ భూమి మీద నీకు లాస్ట్ డే అవుతుంది, మైండ్ it అని తన మనుషుల వైపు చూశాడు చాణక్య. వాళ్ళొచ్చి చరిత కట్లు విప్పేశారు. చరిత చాణక్య మాటలు షాక్లోనే ఉండిపోయి, అంటే మీకు నా గురించి అంతా తెలుసా అని అడిగింది కాస్త బెదురుగా. తెలుసు, నీ గురించి తెలుసు, నీ మోసాల గురించి తెలుసు అని చెప్పి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీ గురించి నేను ఎవరికీ చెప్పనులే, ఇక నువ్వెళ్ళు అన్నాడు చాణక్య. ఆ మాటకు చరిత ఊపిరి తీసుకుని, ఓకే సార్ thanks అని చెప్పి కొంచెం భయంగా, సార్ మీకు ఆ శ్రావ్య మేడం కావాలి, నాకేమో నా హర్ష కావాలి, సో మీకున్న పవర్కి మీరు ఆ శ్రావ్య మేడం మీ దగ్గర తెచ్చేసుకుంటే అప్పుడు మన ఇద్దరి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అంది. అలా చేస్తే నా బంగారం నన్ను ఎప్పటికీ ప్రేమించదు, అందుకే తనంతట తనే ఆ హర్షను అసహించుకుని వచ్చేయాలి, అలా వచ్చేలా నేను చేసుకుంటాను అన్నాడు చాణక్య. దాంతో చరిత సంతోషంగా, సార్ అయితే మీరు నాతో చేతులు కలపండి, ఇద్దరం కలిసి వాళ్ళ మధ్య గొడవలు పెట్టేద్దాం, ఏమంటారు అని అడిగింది. What non sense, నేను నీతో చేతులు కలపడం ఏంటి, వాళ్ళని ఎలా విడగొట్టాలో నాకు తెలుసు కానీ నీ అవసరం నాకు లేదు అన్నాడు రెక్లెస్గా.
అది కాదు సార్, మీరు వాళ్ళిద్దరి గురించి తెలియాలంటే మీకు ఎవరో ఒకరి హెల్ప్ ఉండాలిగా. ఆఫీస్లో మీరు ఎవరైనా మనిషిని పెట్టారా వాళ్ళని వాచ్ చేయడానికి అని అడిగింది చరిత. నో, పెట్టలేదు. ఆ హర్ష గురించి నాకు బాగా తెలుసు. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేసే రకం. అందుకే నా బంగారాన్ని మాత్రమే వాచ్ చేయమని బయట మాత్రమే మనుషులు పెట్టాను అన్నాడు చాణక్య. సో మీకు లోపల ఎవరూ లేరు కాబట్టి మీరు నాతో చేతులు కలపాల్సిన అవసరం లేకుండా నన్ను కూడా మీ దగ్గర వర్క్ చేసే అబ్జర్వర్గా పెట్టుకోండి. అప్పుడు వాళ్ళ గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్, అలాగే ఎప్పుడెప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో మీకు అన్నీ చెప్తుంటాను. మీరు దాన్ని తగినట్టుగా ప్లాన్ చేయండి, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. ఏమంటారు అని అడిగింది చరిత. నా కింద పని చేస్తానంటున్నావు కాబట్టి ఓకే అన్నాడు చాణక్య. నాకు తెలుసురా నువ్వు ఇలా అంటే కానీ ఒప్పుకోవని అనుకుని చాణక్యకు శ్రావ్య వచ్చినప్పటి నుంచి జరిగినవి, అలాగే తనకు శ్రావ్యకి మధ్య జరిగినవన్నీ పోసుకొచ్చినట్టుగా చెప్పింది. అదంతా విన్న చాణక్య శ్రావ్య చరిత ఫుడ్లో గ్రీన్ చిల్లీ పేస్ట్ కలపడం, మొన్న తన చితకబాదడం అవన్నీ విని నవ్వుకుని, బంగారం నువ్వు మరీ ఇంత అల్లరి పిల్లవా, ఉండే కొద్దీ నువ్వు నాకు ఇంకా ఇంకా బాగా నచ్చేస్తున్నావు బంగారం అనుకుని నవ్వుకుంటున్నాడు. దాంతో చరిత తన మనసులో వీడేంటి తెగ నవ్వేసుకుంటున్నాడు, ఆ శ్రావ్య నన్ను కొట్టిందనా అనుకుని, సార్ మన శ్రావ్య మేడం గారు నన్నంతలా కొట్టారు కాబట్టే మార్నింగ్ నేను ఏదో చిన్న రివెంజ్గా చెంపపై కొట్టాను అంతే. కానీ మీరేమో నా బుగ్గలు బూరెలయ్యేలా వీళ్ళందరితో కొట్టించి లాస్ట్లో ఫుల్ మీల్స్ అయ్యాక తినే కిళ్ళీలా ఒకే ఒక్క షాట్ వేశారు నాకు. దెబ్బకు నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది అని చెంపలపై చేతులు పెట్టుకుని. దాంతో చాణక్య కోపంగా, నా బంగారం తిడితే తిట్టించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, అవసరమైతే తనకు చంపాలనిపిస్తే చచ్చిపోవాలి, అంతేగాని ఇలా రివెంజ్ అది ఇది అన్నావనుకో, ఇప్పుడు ఇచ్చింది జస్ట్ చిన్న పనిష్మెంట్ మాత్రమే, తర్వాత ఎలా ఉంటుందో నీ అంచనాలకు కూడా అందదు, జాగ్రత్త అన్నాడు చాణక్య. దాంతో చరిత తన మనసులో, వామ్మో ఇదేం ప్రేమండి బాబు, రాక్షస ప్రేమ, శ్రావ్య నువ్వైపోయావే, ఈ సింహం చేతి చిక్కావంటే నువ్వు ఫినిష్ అనుకుని నవ్వుకుంటోంది. దాంతో చాణక్య కోపంగా చరిత వైపు చూసి, మనం రేపు మీట్ అవుదాం అని చెప్పి వెళ్ళిపోయాడు. అదంతా చూస్తున్న వాళ్ళు అక్కడ ఉన్నొకడు, మేడం మీరు పొరపాటును కూడా సార్ ముందు మైండ్ వాయిస్లు వేసుకోకండి, లేదంటే అయిపోతారు అన్నాడు. దాంతో చరిత, వాట్, ఏమంటున్నావు నువ్వు అని అడిగింది. అవును మేడం, మా సార్కి ఫేస్ రీడింగ్ ద్వారా ఎదుటివాళ్ళు మైండ్ వాయిస్ కనిపెట్టే టాలెంట్ ఉంది, అందుకే ఇందాక కూడా మీరు మనసులో ఏదో అనుకున్నట్టున్నారు, అందుకే మీ వైపు అలా కోపంగా చూశారు అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వామ్మో, ఈ విషయం తెలియక ఇందాకటి నుంచి తెగ మైండ్ వాయిస్లు వేసుకుంటున్నాను. ఈ సింహం ఏదో మూడ్లో ఉండి వదిలేసింది కానీ లేదంటే నా పని అధోగతి అయిపోయేదనుకుని ఇంటికి వెళ్ళిపోయింది చరిత. ఆ రోజు సండే కావడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. హర్ష ఫ్రెష్ అయి సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటున్నాడు. శ్రావ్య సెలవు కాబట్టి కొంచెం లేటుగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అద్దం ముందర నుంచి రెడీ అవుతోంది. హర్ష వర్క్ చేసుకుంటూ ఈ మహాతల్లికి ఇప్పుడు తెల్లారినట్టుంది అనుకుని ఒకసారి శ్రావ్య వైపు చూసేలా ఫ్రీజ్ అయిపోయాడు.
శ్రావ్య శారీకి పిన్ పెట్టుకోకపోవడంతో ఆమె నడుం వంపు చాలా క్లియర్గా కనిపిస్తోంది. శ్రావ్య అద్దంలోంచి హర్షను చూసి, ఈయనేంటి నా వైపు అలా చూస్తున్నారు, అసలు ఎక్కడ చూస్తున్నారు అనుకుని చూస్తే అప్పుడు అర్థమైంది తన నడుం వైపే చూస్తున్నాడని. వెంటనే ఆ చీరను కవర్ చేసుకోబోతూ మళ్ళీ తనే, ఆహా ఇప్పుడు ఈయన ఒక రేంజ్లో ఆడుకోవాలనుకుని చీరను అలానే వదిలేసి వెనక్కి తిరిగి హర్ష దగ్గరకు వచ్చి కొంచెం కోపంగా, ఏం చూస్తున్నారు మీరు అని అడిగింది. హర్ష ట్రాన్స్లోనే ఉండిపోయి, అది నీ నడుమును చూస్తున్నాను శ్రావ్య, భలే ఉంది తెలుసా అన్నాడు. శ్రావ్య కోపంగా, అంత బాగుందా అని అడిగింది. అంతా ఇంతా కాదు, చాలా బాగుంది అన్నాడు అక్కడి నుంచి చూపు తిప్పుకోకుండా. శ్రావ్య హర్ష మాటలకు నవ్వుకుని, మీకు అసలు బుద్ధుందా, ఎవరైనా సొంత పెళ్ళానికి లైన్ వేస్తారా అంటూ చీర పైకి అనుకుంటూ ఉంటే హర్ష చేయి పట్టుకుని ఆపి, ప్లీజ్ మూసేయకు, ఆ ప్లేస్ చాలా బాగుంది, కొంచెంసేపు నన్ను చూడని శ్రావ్య అన్నాడు హర్ష. శ్రావ్య హర్ష మాటలకు షాక్ అయి, వామ్మో ఈయన చరితగోల్లో ఉండిపోవడం వల్ల తెలియలేదు కానీ ఈయన చాలా రొమాంటిక్కే అనుకుని హర్ష వైపు చూసింది. శ్రావ్య, నాకు నీ బాడీలో ఇష్టమైన పార్ట్ ఏంటో తెలుసా అని అడిగాడు హర్ష. ఇంకేముంది, ఈ నడుమే అయ్యుంటుంది అంది చిరుకోపంగా. కాదు, ఇది సెకండరీ, నాకు ప్రైమరీగా నచ్చిందైతే మాత్రం. ఏంటది? ఏంటంటే అని తన వేలిని నడుము దగ్గర నుంచి చూపిస్తూ పైకి తెస్తుంటే, వామ్మో ఈయన ఏం చూపిస్తారో ఏమో అనుకుని హర్ష నుండి తన చేతిని విడిపించుకుని డ్రెస్సింగ్ టేబుల్ పైన తన మొబైల్ తీసుకుని కిందకు పరిగెట్టింది. శ్రావ్య తన చేతిని విడిపించుకోవడంతో ట్రాన్స్ నుంచి బయటకు వచ్చిన హర్ష జరిగిందంతా గుర్తు తెచ్చుకుని, వామ్మో వామ్మో, ఇది దీని అందాలు, ఎక్స్ప్రెషన్లు, స్వీట్ టచ్లు చూపించి చిన్నపిల్లని చేసి నన్ను ఆడేసుకుంటుంది. ఇలా అయితే ఏదో ఒక రోజు నేను ఇలానే ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మేమిద్దరం ఒకటైపోతే నా చరిత అన్యాయం అయిపోతుంది. ఇప్పటి నుంచి నేను చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అయినా నాకు చరితను చూసినప్పుడు ఎప్పుడూ కలగని ఫీలింగ్స్ అన్నీ దీన్ని చూస్తుంటేనే కలుగుతున్నాయేంటి అనుకుని మొన్న తలుపు వెనకాల వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చి, ఈ శ్రావ్య మొన్నటి వరకు బాగానే ఉండేది, కానీ ఏం జరిగిందో ఏమో ఆ రోజు నుంచే నన్ను కావాలని రెచ్చగొడుతోంది, అసలు ఏమై ఉంటుంది అనుకుని ఆలోచిస్తున్నాడు. ఆ రోజు ఈవినింగ్ చాణక్య చరితకు కాల్ చేసి ఒక ప్లేస్కి రమ్మని కాల్ కట్ చేశాడు. చరిత ప్లేస్కి వచ్చి చాణక్య కోసం వెయిట్ చేస్తుంది. కొంతసేపటికి చాణక్య వచ్చి చరిత ముందు కూర్చున్నాడు. చరిత 5 స్టార్ హోటల్ చూసి, ఇది మీదేనా అని అడిగింది. అది నీకు అనవసరం, ముందు నేను చెప్పేది విను అని హర్ష శ్రావ్యను విడగొట్టడానికి ప్లాన్ చెప్పాడు. సార్, మీరు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, కానీ ఆ శ్రావ్య, సారీ శ్రావ్య మేడం హర్ష ఎంత చేదరించుకున్నా వదిలేసే రకం కాదు. మరి మన ప్లాన్ సక్సెస్ అవుతుందంటారా అని అడిగింది కాస్త భయం భయంగా.
నీకు బుర్ర లేదనుకున్నాను కానీ పర్లేదు ఉంది. నువ్వు చెప్పింది నిజమే. మొగుడు ఎంత వెధవైనా తన్ను ఎంత ఏడిపించినా వదిలేసే రకం కాదు నా బంగారం. కానీ ఇక్కడ మనకు ఒక ఛాన్స్ ఉంది అన్నాడు చాణక్య. దాంతో చరిత ఆత్రంగా, ఏంటి సార్, ఏంటి సార్ అది అని అడిగింది. నీకు ఆస్ట్రాలజీ మీద నమ్మకం ఉందా అని అడిగాడు చాణక్య. నేను దేవుణ్ణే నమ్మను, ఇంకా ఆస్ట్రాలజీనా అని చరిత అనుకుంటూ ఉండగా చాణక్య చేయి చూపించి, చాలు, నీ ఫేస్ చూస్తుంటేనే తెలిసిపోతోంది కానీ నాకు మాత్రం నమ్మకం ఉంది. చాణక్య మాటలకు చరిత కొంచెం కన్ఫ్యూజన్గా, ఇప్పుడు మన ప్లాన్కి దానికి సంబంధం ఏంటి సార్ అని అడిగింది. వచ్చే 4 రోజుల్లోగా హర్ష శ్రావ్య జాతకంలో భార్యాభర్తల మధ్య చాలా మనస్పర్ధలు వస్తాయని, ఒకవేళ విధి సహకరించకపోతే వాళ్ళు శాశ్వతంగా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని ఉంది. సో నువ్వు ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య గొడవ పెడితే చాలు, అప్పుడు వాళ్ళ జాతకం ప్రకారం ఎవరో ఒకరి మిస్టేక్ వల్ల ఇద్దరికీ ఎప్పటికీ కలుసుకోలేంత దూరం ఏర్పడుతుంది, ఆటోమేటిక్గా ఇద్దరు విడిపోతారు అని చెప్పాడు చాణక్య. నాకు వాటిపై నమ్మకం లేదు కానీ మీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా విడిపోతారని మాత్రం అనిపిస్తోంది సార్ అంది చరిత చాలా సంతోషంగా. ఇక నువ్వే మిస్టేక్ లేకుండా ఆ రోజు వాళ్ళిద్దరికీ గొడవ పెట్టే పనిలో ఉండు అని చెప్పి చాణక్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాణక్య చరిత ఎదురు చూసే రోజు రానే వచ్చింది. చరిత వాళ్ళ ప్లాన్లో భాగంగా ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ రోజు ఈవినింగ్ శ్రావ్య ఆఫీస్ అవ్వడానికి 2 గంటల ముందు పర్మిషన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. అలా బయటకు వెళ్ళిన శ్రావ్య తన స్కూటీ తీసుకుని 1 అవర్కి సిటీ అవుట్స్కట్స్లో తను అనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యి ఇంకో 1 అవర్ ఏవో ఏర్పాట్లు అవి చేసుకుని టైం చూసుకుని ఆఫీస్ టైం అయిపోయింది అనుకుని హర్షకు కాల్ చేసింది. చాలా సీరియస్గా వర్క్ చేసుకున్న హర్ష మొబైల్ రింగ్ అవడంతో నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేశాడు. హలో, ఏమండి, మీ వర్క్ కంప్లీట్ అయిందా అని అడిగింది శ్రావ్య. ఇంకా అవ్వలేదు కానీ దేనికి కాల్ చేసావో చెప్పు అన్నాడు వర్క్ చేసుకుంటూనే. ఏం లేదు, మీ వర్క్ కొంచెం త్వరగా కంప్లీట్ చేసుకుని నేను మీకు వాట్సాప్లో షేర్ చేసిన లొకేషన్కి రండి అంది శ్రావ్య. నువ్వెక్కడికి వెళ్ళావు? అయినా నేనెందుకు రావాలి, నేను రాను అన్నాడు సీరియస్గా. దాంతో శ్రావ్య కొంచెం గట్టిగా నవ్వి, మీరింత స్వీట్గా అడిగితే ఎందుకు వస్తారు, అందుకే మీకు ఒక వీడియో పెట్టాను, అది చూసి అప్పుడు చెప్పండి వస్తారో రారో అని చెప్పి కాల్ కట్ చేసింది. వీడియోనా? ఏం వీడియో అనుకుని వాట్సాప్ ఓపెన్ చేసి ఆ వీడియో చూసి షాక్ అయ్యాడు. ఆ రోజు మన హర్షబాబు రెడీ అవుతున్న మన శ్రావ్య పాప నడుము చూశాడు కదా, అప్పుడు మన శ్రావ్య పాప హర్షను ఏడిపించాలనుకుంది కదా. అప్పుడు తను తన మొబైల్లో వీడియో మోడ్ ఆన్ చేసి డ్రెస్సింగ్ టేబుల్పై పెట్టి హర్ష దగ్గరికి వెళ్ళి కోప్పడింది. అదంతా వీడియోలో ఉంది. ఆ వీడియో చూసిన హర్ష, ఈ అమ్మాయి మరీ ఇంత అల్లరిపిల్లేంట్రా బాబు అనుకుంటూ ఉండగా శ్రావ్య కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి, ఏ బ్లాక్మెయిల్ క్వీన్, ఇప్పుడు ఈ వీడియో ఎవరికి చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావే అని అడిగాడు కాస్త కోపంగా.
హహా, ఇంకెవరికి, తమ లివర్, సారీ సారీ, అదే తమ లవర్ గారికి మహాశయ అని. ఇప్పుడు కానీ మీరు రాకపోతే అప్పుడు ఈ వీడియో మీ గర్ల్ ఫ్రెండ్ గారి మొబైల్కి ఫార్వర్డ్ అవుతుంది అని చెప్పి కాల్ కట్ చేసి తన మనసులో ఆ సైకోది కానీ వీడియో చూసిందంటే పాపం బిడ్డ చచ్చిపోద్దేమో అనుకుని నవ్వుకుంటోంది. హర్ష ఫోన్ పక్కన పెట్టేసి చైర్లో నుంచి లేచి బా అని తలపట్టుకుని వెనక్కి కొంచెం బెండ్ అయి ఏదో ఆలోచిస్తూ నుంచున్నాడు. కొంతసేపటికి తమ ప్లాన్ ఇంటిమేట్ చేయడానికి చరిత తనలోని మహానటి అభినేతలను ఆవాహనం చేసుకుని రంగస్థలానికి సిద్ధమైన దానిలా ఆఫీసులోకి ఎంటర్ అయింది. ఆఫీస్ టైం అయిపోవడంతో అప్పటికే చాలామంది స్టాఫ్ వెళ్ళిపోయారు. ఈలోపు చరితకు చాణక్య కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి, హా చెప్పండి సార్ అంది. ఎక్కడున్నావు, ప్లాన్ ఇంప్లిమెంట్ చేశావా అని అడిగాడు చాణక్య. ఇప్పుడే ఆఫీసులోకి ఎంటర్ అయ్యాను సార్, ఈలోపు మీరే కాల్ చేశారు అంది చరిత. ఓకే, ఆ హర్షకి ఏమాత్రం డౌట్ రాకుండా యాక్ట్ చేయని చెప్పి, నా బంగారం కానీ అక్కడుందా అని అడిగాడు చాణక్య. చరిత తన మనసులో బంగారం అంట బంగారం, ఎంత పెట్టుకొన్నాడో అని తిట్టుకుని ఏదో గుర్తుకొచ్చి వామ్మో మైండ్ వాయిస్ అనుకుని, హా ఇప్పుడు నా ఫేస్ రీడ్ చేయడానికి వాడేనా ఎదురుగా లేడు కదా అనుకుని, అయినా శ్రావ్య నువ్వెక్కడో మచ్చేసుకుని పుట్టేశావే, లేకపోతే అందానికే బ్రాండ్ అంబాసిడర్లా ఉండే నా హర్షతో నీకు పెళ్లి కావడం ఏంటో, ఇంకో పక్క అందానికే అసూయ పుట్టించేలా ఉన్న చాణక్యగాడు నిన్నే ఇష్టపడ్డమేంటో, నిన్న హర్షతో విడదీయడానికి వీళ్లతో కలిసి నేను ప్లాన్స్ వేయడమేంటో అనుకుంటూ ఉండగా, ఏ ఉన్నావా పోయావా, ఉలుకు పలుకు లేకుండా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు కాస్త చిరాగ్గా చాణక్య. హా సార్ ఉన్నాను, శ్రావ్య మేడం ఇక్కడ లేరు సార్ అని చెప్పి, ఎందుకు అడుగుతున్నారు సార్ అని అడిగింది చరిత. నా బంగారాన్ని ఫాలో చేసేవాళ్ళు ఇందాక తను ఎక్కడికో బయటకు వెళ్ళడం చూసి ఫాలో చేసి ట్రాఫిక్లో మిస్ చేశారంట. ఒకవేళ మళ్ళీ ఆఫీస్కి ఏమైనా వచ్చిందేమో అని అడుగుతున్నాను. ఇక్కడైతే లేరు సార్, మేబీ ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. సరే ముందు నువ్వు వెళ్ళి మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు చాణక్య. చరిత సరేనని హర్ష క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి హర్ష అంటూ అతను వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుని వెక్కెక్కి ఏడుస్తోంది చరిత. హర్ష తన తల మీద నుంచి చేతులు తీసి వెనక్కి తిరిగి కంగారుగా, ఏమైంది చరిత, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ. చరిత అలా ఏడుస్తూనే, హర్ష మరేమో ఇంట్లో నాకు ఒక మ్యాచ్ చూశారు, ఆ అబ్బాయి నన్ను ఎక్కడో చూసి ఇష్టపడ్డాడంట. ఆ అబ్బాయికి చాలా ఆస్తిపాస్తులు, అలాగే యుఎస్లో చాలా కంపెనీస్ ఉన్నాయంట. మా పేరెంట్స్ ఎలా అయినా నేను ఆ పెళ్లి చేసుకోవాల్సిందే అని పట్టుబట్టారు. వాళ్ళు అన్నీ మాట్లాడేసుకున్నారు. రేపు నన్ను జస్ట్ ఫార్మల్గా చూసుకోవడానికి మాత్రమే వస్తున్నారు. హర్ష, నేను నీకు ముందే చెప్తున్నాను, నేను రేపు అలా వాడి ముందు పెళ్లి కూతురులా కూర్చోవాల్సి వస్తే అంతకుముందే చావనైనా చేస్తాను కానీ నిన్ను తప్ప నా భర్త ప్లేస్లో ఎవరిని ఊహించుకోలేను అని చెప్పి హర్షను అలానే హగ్ చేసుకుని ఏడుస్తోంది. చరిత కూల్ డౌన్, నువ్వు అనుకునేలా ఏం జరగదు, నేను జరగనివ్వను కూడా. ఇంతకీ అబ్బాయి పేరేంటి అని అడిగాడు హర్ష.
హర్ష అంత సడన్గా అడగడంతో ఏం చెప్పాలో తెలియక వెంటనే చాణక్య అని చెప్పేసింది. చాణక్యనా అని అబ్బాయి గురించి ఇంకా డీటెయిల్స్ ఏమైనా తెలుసా అని అడిగాడు హర్ష. చరిత తన మనసులో, అమ్మో ఇప్పుడు కానీ నేను నోరు విప్పితే ఇంకా ఏం చెప్పేస్తానో ఏంటో అనుకుని, ఆ అబ్బాయి గురించి నాకు ఇంకేం తెలియదు హర్ష అని చెప్పింది చరిత. సరే, అయినా అంకుల్ వాళ్ళు ఇంత సడన్గా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? మీ పెళ్ళై 5 నెలలు అయిపోతున్నా నువ్వు ఇంకా శ్రావ్య చేత డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయించలేదు కదా, అందుకే వాళ్ళకి నీ మీద నమ్మకం పోయి అది మంచి సంబంధం అని చేసేస్తున్నారు అని చెప్పింది చరిత. సరే ఇక నువ్వు ఏడవకు, ఇప్పుడే నేను మీ ఇంటికి వచ్చి అంకుల్ వాళ్ళతో మాట్లాడతాను పద అని చెప్పి చరిత చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే చరిత హర్షను ఆపి, హర్ష నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు మనకు ఒక ఛాన్స్ మాత్రమే ఇచ్చారు. అదేంటంటే రేపు ఈవినింగ్ పెళ్లి చూపులు కాబట్టి ఆ లోపు నువ్వు ఆ శ్రావ్యతో సైన్ చేయించి ఆ పేపర్స్ చూపిస్తేనే అప్పుడు వాళ్ళు నిన్ను నమ్మి ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పారు అంది చరిత. వాట్, ఇంత సడన్ కానా? అది కూడా రేపు ఈవినింగ్ లోపు ఆ అమ్మాయి చేత సైన్ చేయించాలంటే అదెలా వీలవుతుంది చరిత? అవుతుంది హర్ష, నాకు ఇలా చెప్పడం ఇష్టం లేదు, కానీ నువ్వు ఆ అమ్మాయిని మానసికంగా అవసరమైతే శారీరకంగా టార్చర్ చేసి నీ మాటలతో హింసిస్తేనే అప్పుడు తను నీకు డివోర్స్ ఇస్తుంది అంది చరిత. ఏం మాట్లాడుతున్నావు చరిత? నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? ఓకే, నాకు అర్థమైంది, నువ్వు నేను నీకెక్కడ దూరం అయిపోతానో అని ఇలా మాట్లాడుండొచ్చు, బట్ నీ స్వార్థం కోసం ఏమీ తెలియని ఒక అమాయకురాలను హింసించాలా? No Charitha, I can't. దాంతో చరిత కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఎవరు హర్ష అమాయకురాలు? ఆ శ్రావ్యనా? ఒకసారి ఇటు చూడు అని శ్రావ్య తను కొట్టినప్పుడు ఏర్పడిన దెబ్బల తాలూకు మచ్చలు చూపించి, ఈ దెబ్బలు నాకు ఎలా తగిలాయి అనుకుంటున్నావు? నువ్వు అమాయకురాలు అన్నావే, ఆ శ్రావ్య నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టింది, ఒకసారి చూడు అని చెప్పింది. దాంతో హర్ష సహనంగా, స్టాప్ it చరిత, చాలు. ఇప్పుడు నేను తన్ని తిట్టాలని అనవసరంగా ఆ అమ్మాయి మీద ఎందుకు ఇన్ని నిందలు వేస్తున్నావు? తను అలాంటి అమ్మాయి కాదు అంటూ చరిత భుజాలు పట్టుకుంటూ, I can understand your situation, నువ్వేం భయపడకు, అంతా నేను చూసుకుంటానని అన్నాడు హర్ష. దాంతో చరిత హర్ష చేతులు విదిలించుకుని, ఏం మాట్లాడుతున్నావు హర్ష, నేను నిందలు వేస్తున్నానా? ఓకే నాతోరా అని చెప్పి హర్ష చేపట్టుకుని సీసీ ఆపరేటర్ రూమ్కి తీసుకెళ్ళింది. హర్ష కాస్త అసహనంగా, చరిత ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు. చరిత హర్ష చేతిని వదిలి, వెయిట్ హర్ష అని చెప్పి ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి, శ్రీరామనవమి రోజు శ్రావ్య మేడం క్యాబిన్లోని ఫుటేజ్ ప్లే చేసి మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి అతను ప్లే చేసి బయటకు వెళ్ళిపోయాక, కమ్ హర్ష, తమరంతగా నమ్మే ఆ అమ్మాయి చేసే నిర్వాహం చూడు అని చెప్పి ఆ రోజు తన శ్రావ్య కొట్టిన ఫుటేజ్ అంతా చూపించింది చరిత.
హర్ష ఫుటేజ్ చూసి తన కళ్ళు రక్తవర్ణంలో ఎరుపుగా మారిపోయి తన పిడికిలి బిగిసికోగా అదే టైం అనుకుని చరిత, చూసావా హర్ష, ఇప్పటికైనా నమ్ముతావా? పాపం నువ్వు ఆ రోజు తను ఎవరో కిడ్నాప్ చేయబోయారని చెప్పావని తను కన్సోల్ చేయడానికి తన క్యాబిన్కి వెళ్ళి, అయ్యో శ్రావ్య, నిన్నెవరో కిడ్నాప్ చేయబోయారంటగా, ఈసారి కాస్త జాగ్రత్తగా ఉండు, ఒంటరిగా ఎక్కడికి బయటకు వెళ్ళకని చెప్పాను హర్ష. దానికి ఆ అమ్మాయి నన్ను అంతలా కొట్టి లాస్ట్లో నువ్వు నా మొగుడిని వదిలేసి వెళ్ళిపో, లేకపోతే చంపేస్తాను. నా అదృష్టం బాగుండి నేను పనిచేసే నా కంపెనీ బాస్తోనే నా పెళ్లి జరిగింది. ఇంత ఆస్తి నాకు దక్కబోతోంది, నువ్వుంటే నాకు అవేం దక్కవు, అందుకే మళ్ళీ ఆయన జోలికి రాకని చెప్పి నన్ను అలా కొట్టింది హర్ష అని చెప్పింది చరిత. సర్లే, తనేదో కోపంలో ఉండి అలా మాట్లాడుతోంది, ఈ విషయం నీకు తెలిస్తే అనవసరంగా నా వలన ఎక్కడా అమ్మాయిని హర్ట్ చేస్తావని భయపడి ఇన్ని రోజులు నీకు చెప్పకుండా ఉన్నాను. బట్ నువ్వు తను ఇన్నోసెంట్ అన్నావు కాబట్టి ఈ ఫుటేజ్ నీకు చూపించాను, అంతేకాని వేరే ఉద్దేశంతో మాత్రం కాదు. ఇకేం చేస్తావో నీ ఇష్టం హర్ష, నా నిర్ణయం కూడా నీకు చెప్పేశాను, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చరిత. అదంతా చూసిన హర్ష అక్కడి నుంచి కోపంగా తన కార్ దగ్గరికి వెళ్ళి కూర్చుని శ్రావ్య పంపించిన లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.